Hi friends, welcome to my channel. ఈ కనిపిస్తున్న పెంకుటిల్లు మా తాతయ్య డెబ్బై సంవత్సరాల క్రితం పోలవరం అనే గ్రామంలో తీసుకున్నారు. ఇక్కడ కనిపిస్తుంది మా పెద్దనానండి. ఇక్కడ గట్టు ఉంది కదా, ఇక్కడే మా పేరెంట్స్ నైట్ పూట కూర్చుని కబుర్లు చెప్పుకునేవాడు. ఇది వెనకాల చెక్కల మిషన్ అండి. ఇప్పుడు మనం హాల్లోకి వెళ్తున్నాము. ఇక్కడ మా నాన్న, మా ఇద్దరు అన్నయ్యలు, వదిన, వదిన వాళ్ళ అబ్బాయి వెజిటబుల్స్ కట్ చేస్తున్నారు. అది కిచెన్ అండి. ఇప్పుడు మనము ఇంకొక రూమ్లోకి వస్తున్నాము. ఇది ఒక రూమ్ అండి. ఇప్పుడు మరలా మనం హాల్లోకి వస్తున్నాము.
తీసా, అందరూ తీసా.
ఇది మగ్గం అండి. అన్నయ్య, వదిన, పెదనాన్న మగ్గం నేస్తారు. ఇప్పుడు మనం ఇంకొక రూమ్లోకి వెళ్తున్నాము. ఇది ఒక పెద్ద రూమ్ అండి, బారుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనము దొడ్లోకి వెళ్తాము. ఇప్పుడు మనకి మా పెద్దమ్మ, మా అమ్మగారు కనిపిస్తారు. ఇక్కడ పొయ్యి ఉంది కదా, ఇక్కడ పిండి వంటలు తయారు చేస్తారు. ఇవన్నీ చెట్లు అండి. ఇక్కడ నుయ్యి ఉంది. ఇదేనండి మా పోలవరంలోని మా పెంకుటిల్లు. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.